ఈ వీడియో కేవలం విద్య మరియు అవగాహన కోసం మాత్రమే, ఇది పెట్టుబడి సలహా కాదు. హలో అండి, నా పేరు కార్తీక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. స్టాక్ మార్కెట్లో ట్రేడర్స్ ఎక్కువగా ఫాలో చేసే ఇండెక్స్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ. ఇప్పుడు సెబీ ఒక కొత్త సర్క్యులర్ రిలీజ్ చేసింది. బ్యాంక్ నిఫ్టీ, ఫిన్ నిఫ్టీ, bankex లాంటి ఇండిసెస్ మీద ఉన్న డెరివేటివ్ నియమాలు మార్చేసింది. ఈ మార్పులు ఎందుకు వచ్చాయి, ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్ మీద ఎలా ప్రభావితం చూపుతాయి, అలాగే ఇవాళ మనం ఈ సెబీ అప్డేట్ని సింపుల్గా స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేద్దాం. సెబీ గమనించిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొన్ని ఇండెక్సెస్లో ఒకటి లేదా రెండు పెద్ద బ్యాంక్స్కి చాలా ఎక్కువ వెయిట్ ఉంది. ఉదాహరణకి బ్యాంక్ నిఫ్టీలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండ్ ఐసిఐసిఐ బ్యాంక్కే వెయిట్ ఎక్కువ. దాంతో ఇండెక్స్ మూమెంట్ మొత్తం ఆ రెండు స్టాక్స్ మీదే డిపెండ్ అయిపోతుంది. ఇది మార్కెట్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తుంది. ఇన్వెస్టర్స్కి డైవర్సిఫైడ్ ఎక్స్పోజర్ రావడం లేదు, రిస్క్ కూడా కాన్సన్ట్రేట్ అయిపోతుంది. అందుకే సెబీ ఈ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేయడానికి కొత్త రూల్స్ తీసుకొచ్చింది. సెబీ సర్క్యులర్లో ఉన్న ప్రధాన మార్పులు ఏంటంటే, పాయింట్ వన్, ఇప్పుడు ప్రతి non benchmark index derivative bank Nifty, Fin Nifty, Bankex వంటివి కనీసం పద్నాలుగు స్టాక్స్ కలిగి ఉండాలి. దాంతో ఇండెక్స్ డైవర్సిఫైడ్ అవుతుంది. పాయింట్ టూ, ఇండెక్స్లో టాప్ కంపెనీకి వెయిట్ ట్వంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండకూడదు. అంటే ఒకే స్టాక్ ఎంటైర్ ఇండెక్స్ని డామినేట్ చేయకూడదు. పాయింట్ త్రీ, టాప్ మూడు కంపెనీలు కలిపి నలభై ఐదు శాతం కన్నా ఎక్కువ వెయిట్ ఉండకూడదు. ఇది కాన్సన్ట్రేషన్ రిస్క్ తగ్గిస్తుంది. Point four, N S E and B S E లాంటి ఎక్స్చేంజెస్ ఈ కొత్త లిమిట్స్కి అనుగుణంగా ఇండెక్స్లో వెయిట్స్ని రీబ్యాలెన్స్ చేయాలి. పాయింట్ ఫైవ్, bankex అండ్ ఫిన్నిఫ్టీలో ఒకే దశలో అమలు చేయాలి, డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు. బ్యాంక్ నిఫ్టీ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపు నాలుగు దశల్లో అమలు చేయాలి. పాయింట్ సిక్స్, వెయిట్స్ ఒక్కసారిగా కాకుండా గ్రాడ్యువల్లీ రెడ్యూస్ చేయాలి. అంటే మార్కెట్కి సడన్ షాక్స్ రాకుండా స్మూత్ ట్రాన్సాక్షన్ అవుతుంది. పాయింట్ సెవెన్, రీబ్యాలెన్సింగ్ చేంజెస్ ముందుగానే మార్కెట్ పార్టిసిపెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలి. పాయింట్ ఎయిట్, ఈ circular section eleven of the SEBI Act కింద ఇష్యూ చేయబడింది. అంటే ఇన్వెస్టర్స్ని ప్రొటెక్ట్ చేయడం దీని ప్రధాన లక్ష్యం. ఇక్కడే ఒక చిన్న రిక్వెస్ట్, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఉపయోగించి ఫ్రీగా మీ డిమాట్ అకౌంట్ని ఓపెన్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మీకు ఫ్రీ, కానీ మనకు మోటివేషన్. ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్పై ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. For traders, bank Nifty volatility కొంచెం తగ్గే అవకాశం ఉంది. డైరెక్షన్ బయాస్ తగ్గి మూమెంట్స్ బ్రాడర్ అవుతాయి. ఆప్షన్ ట్రేడర్స్కి ఇండెక్స్ మూవ్ ప్రిడిక్టబుల్గా, బ్యాలెన్స్డ్గా ఉండే అవకాశం ఉంటుంది.
మరి ఇన్వెస్టర్స్కి వచ్చేసి ఇండెక్స్లో చిన్న బ్యాంక్స్కి కూడా రిప్రజెంటేషన్ వస్తుంది. పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ మెరుగుపడుతుంది. రిస్క్ కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. ఎక్స్చేంజెస్ విషయంలో రీబ్యాలెన్సింగ్ వల్ల లిక్విడిటీ అండ్ కాంపోజిషన్ మేనేజ్ చేయడం అవసరం. కానీ లాంగ్ టర్మ్లో ట్రాన్స్పరెన్సీ అండ్ ట్రస్ట్ పెరుగుతుంది. మార్కెట్ అనలిస్ట్ ఏం చెప్తున్నారంటే, ఈ మార్పులు గ్లోబల్ స్టాండర్డ్స్కి అలైన్ అవుతున్నాయి. అమెరికాలో ఎస్ఎన్పి, నాస్డాక్ లాంటి వాటిలో కూడా ఇండివిజువల్ స్టాక్ వెయిట్కి లిమిట్స్ ఉంటాయి. సో ఇండియా కూడా ఇప్పుడు సేమ్ స్ట్రక్చర్కి వెళ్ళడం అంటే మరింత స్టేబుల్ మరియు బ్యాలెన్స్డ్ మార్కెట్స్కి మారుతున్నామనే సంకేతం. సో ఫ్రెండ్స్, సెబీ తీసుకొచ్చిన ఈ కొత్త మార్పులు మార్కెట్లో డిసిప్లైన్, డైవర్సిఫికేషన్, ట్రాన్స్పరెన్సీని పెంచుతాయి. బ్యాంక్ నిఫ్టీ, ఫిన్ నిఫ్టీ, bankex లాంటి ఇండెక్సెస్ ఇకపై మరింత బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ట్రేడర్స్కి ఇది ఒక లాంగ్ టర్మ్ పాజిటివ్ రిఫార్మ్. ఇన్వెస్టర్స్కి ఇది lower risk plus better representation. మరి ఈ circular time lines bankex and Finnifty December రెండు వేల ఇరవై ఐదులోగా, అలాగే బ్యాంక్ నిఫ్టీ మార్చ్ రెండు వేల ఇరవై ఆరులోగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో bank Nifty rebalancing practical impact గురించి డిస్కస్ చేద్దాం. Thank you అండి. Thank you very much.